హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు. తెలంగాణ మిత్రులందరికీ కూడా ఈరోజు చాలా మంచి అప్డేట్ అయితే ఉంది. సో సీఎం కేసీఆర్ గారు నూతన సంవత్సర కానుకగా ఒక 3 రోజుల ముందుగానే మనకు చాలా మంచి అప్డేట్ని అయితే ఇచ్చారు. ఏంటంటే అన్ని శాఖలకు సంబంధించి జీతాలు అనేది అధికం చేయబోతున్నారు. అంతేకాకుండా ఉద్యోగులకు సంబంధించి రిటైర్మెంట్ వయసు అనేది పెంపుదల చేయబోతున్నారు. ఓకేనా? ఇవే కాకుండా చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటిని కూడా మనం వన్ బై వన్ చూద్దాం. ఓకే, సో తాజా డెసిషన్తో మనకు 9,36,976 మందికి అయితే ప్రయోజనం కలగబోతుంది. సో ప్రభుత్వానికి పీఆర్సీ నివేదిక అనేది అతి త్వరలోనే సమర్పించనున్నారు. దానిపై అధ్యయనానికి కూడా త్రిసభ్య కమిటీ అయితే ఏర్పాటు అనేది చేయబోతున్నారు. అంతేకాకుండా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు మరణిస్తారో మరి అటువంటి ఫ్యామిలీకి సంబంధించి ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగాన్ని చేసేందుకు అవకాశం అయితే కారుణ్య నియామకం ద్వారా కలుగుతుంది. కాబట్టి మరి ఇటువంటి కారుణ్య నియామకాలు అనేవి చాలా జాప్యం అయితే అవుతుంటాయి. సో చాలా లేట్గా మనకు ఈ పోస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అటువంటివి వాటిని కూడా క్లియర్ అనేది చేసేందుకు ఇక మీద జాప్యం లేకుండానే ఈ కారుణ్య నియామకాలు అనేవి ఇవ్వబోతున్నారట. అంతేకాకుండా పదోన్నతులు, బదిలీలకు సంబంధించి ఒక ఉద్యోగి అనేది మనకు జాబ్ అనేది సాధించిన తర్వాత పదోన్నతి అనేది పొందేందుకు ఒక స్పష్టమైన సమాచారం అయితే ఉండదు. అంతేకాకుండా చాలా ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. సో అటువంటి సమస్య కూడా లేకుండా సో ఇన్ టైంలో మనకు పదోన్నతులు అంతేకాకుండా బదిలీలు కూడా జరిగే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. సో మార్చ్ లోపే వీటన్నింటికి సంబంధించి ఒక పక్కా ప్రణాళిక అయితే రూపొందించుకోబోతున్నారంట. ఓకేనా? అంతేకాకుండా ఎవరైనా సరే ఉద్యోగులు కనుక రిటైర్డ్ అయినట్లయితే సో వెంటనే వారికి సన్మానం చేయడం, గౌరవ వీడుకోలు అనేది చేయడం జరుగుతుంది. సో రిటైర్ అయిన రోజు నుంచి వారికి ప్రయోజనాలు అనేవి అందించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఓకేనా? త్వరలోనే ఈ యొక్క పిఆర్సీ నివేదిక అనేది సమర్పించున్నారు. సో దీన్ని పిఆర్సీ చైర్మన్ బిస్వాల్ గారు అయితే సిద్ధం చేసినట్లుగా సమాచారం. సో ఉద్యోగులందరికీ కూడా ప్రయోజనాలుగా కరంగా ఉండేందుకు ఈ రూపకల్పన చేసినట్లుగా తెలుస్తూ ఉందన్నమాట. సో వయో పరిమితి పెంపైన కూడా పూర్తి కసరత్తు అనేది చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్స్ కూడా అతి త్వరలోనే జారీ చేయనున్నారు. రాష్ట్రంలో మనకు 50,000 పైచిలకు ఉద్యోగాల భర్తీ అనేది జరగబోతున్న విషయం తెలిసిందే. డిఎస్సికి సంబంధించి కూడా మీకు 15,000 పైచిలకు పోస్టులు అయితే ఉండబోతున్నాయి. అంతేకాకుండా పోలీస్ శాఖకు సంబంధించి ఇతర శాఖలకు సంబంధించి కూడా చాలా ఎక్కువ వేకెన్సీ అనేవి జరగబోతున్నాయి, నిర్వహించబోతున్నారని తెలుస్తూ ఉందన్నమాట. సో ఫిబ్రవరి నుంచే ఈ యొక్క నియామకాలు అయితే ఉండబోతున్నాయి. కాబట్టి మరి మిత్రులందరూ కూడా ఈ యొక్క పీరియడ్లోనే ప్రిపరేషన్ కొనసాగించినట్లయితే ఈ యొక్క ఉద్యోగాలను పొందేందుకు ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని మిత్రులకు షేర్ అని చేయండి. ఓకే, ఉద్యోగులకు అంతేకాకుండా నిరుద్యోగులకు ఈ 2021 సంవత్సరం అనేది ఇరు తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున మనకు ఈ ఉద్యోగాల భర్తీ అనేది జరగబోతుంది. అంతేకాకుండా ఈ యొక్క జీతాల పెంపు పైన కూడా అప్డేట్స్ అయితే ఉంటున్నాయి. సో ఈ విధంగా సమాచారం అయితే ఉంది. మిత్రులకు షేర్ అనేది చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అనేది చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ అనేది చేయండి. Thank you.